వరదలు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రకృతి కన్నెర్ర చేసిందంటాం. మనుషులు చేసే దగ, దోపిడీ, బలాత్కారం, నరహత్య, విచ్చలవిడి సంబంధాలు ఇవన్నీ ప్రకృతి ఎలా తెలుసుకోగలుగుతుంది? ప్రకృతి వెనుక ఉన్నది ఎవరు? వీటన్నిటి వెనుక దేవుని అదృశ్య హస్తం ఉంది. ప్రకృతి వైపరీత్యాలకు ప్రధాన కారణం సముద్రం. దేవుని యొక్క చెయ్యి సముద్రం మీద ఉన్నది. ఆకాశమందును భూమి యందును సముద్రములోను మహాసముద్రములోను తనకిష్టమైనదంతయు జరిగించువాడు. గాలికి ఇంత బరువు ఉండవలనని దేవుడు నియమించాడు. గాలి బరువునే మనం పీడనమంటున్నాం. గాలి బరువు నిర్ణీత విలువ కంటే తగ్గిపోయినప్పుడు నీరు వడివడిగా ఆవిరై అది మేఘాలుగా, తుఫానుగా మారుతుంది. ఫలితంగా అది ఫ్లడ్స్కి కారణమవుతుంది. అంతేకాదు, సముద్ర కెరటాలు ఎగసిపడుతున్నప్పుడు ఫలితంగా సముద్రం అడుగున.